సైలెన్స్, సైలెన్స్, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి, మీకు దండం పెడతా, నిశ్శబ్దంగా ఉండండి. సైలెన్స్, సైలెన్స్. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, మీరందరూ నిశ్శబ్దంగా ఉంటే కొంచెం సేపట్లో కార్యక్రమం ప్రారంభించబడుతుంది. భాయ్ और బహన్, आज का दिन मैं बहुत खुशी हूं क्योंकि ఏటాయా
ఇదేమైనా వాజ్పేయి మీటింగ్ అనుకున్నారా, ముషారఫ్ సమావేశం అనుకున్నారా?
తెలుగు అంటేనే మాకు ఇష్టం అండి, తెలుగులోనే చెప్పండి సార్.
సభకు నమస్కారం. ఈ దినం మీ అందరి జీవితాల్లో ఎంతో శుభదినం.
ఈ దినం మీ దినం టైటిల్ అదిరింది సార్.
ఇటువంటి దినం మీ దినం.
ఒక్క మాటలో అన్ని దినాలు పెట్టేశారు.
ఎండాకుళ్ళు శార్థాలు పెడితే బాగుంటుందని చెప్పి నువ్వు కాస్త మెదలకుండా ఉండు. కాబట్టి ఈ దినం మీ అందరి జీవితాల్లో అత్యంత శుభదినం కావాలని చెప్పాను నేను. మన మేడం మన madam this day is your day, అది నేను చెప్పింది.
సార్, ప్రిన్సిపల్ గారు వస్తున్నారు sir.
Principal, our respected tiger principal is coming, please welcome. Sir welcome sir, welcome sir.
Sit down, sit down.
Sir sir ఏంటి సార్ ఏమున్నా సార్ అక్కడ?
ఇది ఇదేమిటని
ఓ అదే సార్, కొంచెం దప్పిగ్గా ఉంటారు కాదు సార్, తుడుచుకుందాం, చేతులు తుడుచుకుందామని.
చేతులు తుడుచుకోవడానికో కాలు కడుక్కోవడానికో నువ్వేం వంటవాడి కాదు కదా, పిల్లలకు చదువు చెప్పే పంతులు అయ్యా.
కాదు సార్, అవును సార్, అర్థమైంది సార్.
అర్థమైందా? డ్రెస్ సెన్స్ లేనివాడికి, కామన్ సెన్స్ లేనివాడికి లైఫ్ సెన్స్ ఉండదు, గుర్తుంచుకో.
సార్ అలాగే సార్, అట్లాగే సార్.
జేబులో పెట్టు. నా జేబులో కాదయ్యా, నీ జేబులో పెట్టుకో.
ఓ సారీ సార్, సారీ సార్, మా సంగతి మాకు తెలుసు, నీ సంగతి నువ్వు చూసుకోవా. Sir సార్ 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 అలాగే సార్.
తుడుచుకో.
సైలెన్స్. ఎందుకు అరుస్తారు? ఆయన ఏమన్నా ప్యూరా ప్రిన్సిపాల్ అయితేను నువ్వుట్రా,
డియర్ స్టూడెంట్స్, మీకు ప్రత్యేకంగా ఏమీ చెప్పేది లేదు.
నీకేముంది? ఆయన చెప్పేది వినండి, ఎందుకు గొడవ చేస్తారు?
కారణం అన్ని విషయాలు మీకు తెలుసు కాబట్టి.
మరి ఎందుకు వచ్చినట్టు? సార్ వాటర్ తెచ్చుకుంటారా? వాటర్ ఏమన్నా?
మీరు కాలేజీకి ఎందుకు వస్తున్నారు? కేవలం ఈ కాలేజీ పేరు ప్రతిష్టలను, మీ తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడానికే. కాబట్టి
ఏంట్రాడు
డార్లింగ్,
ఈ రోజు నుండి బాగా కష్టపడి మంచి ఫలితాలను అందిస్తారని ఆశిస్తున్నాను.
ఏంటి బద్రి ఇంత లేటు? నీకోసం ప్రిన్సిపాల్ గారు చూసి చూసి అలసిపోయారు.
అంతేకాకుండా ఆటల్లోనూ పాటల్లోనూ మన కాలేజీకి పేరు తీసుకురావాలి.
ఫైవ్ ఇయర్స్ నుంచి నాకు ఇదంతా కామనేరా బాబు. ఈ ఫ్రెషర్స్ డేలు, ఈ మీటింగ్లు, ఈ పిలవడాలు.
మీ ఆనందాన్ని నేను పాడు చేయదలుచుకోలేదు.
నువ్వేంట్రా చూడరా చూడరా కుత్తే చూడు.
Let us enjoy. Okay students, all the best.
Enjoy the freshers day.
అమ్మో అమ్మో, కుర్చీ ఎత్తాడు, దెబ్బ తగిలినది.
ఓలమ్మో, ఏంది మామా ఏటైంది? ఏమయ్యా చూసుకుని ఎద్దు?
చూసుకోలేదమ్మా.
అయ్యో ఏంది మామా?
రంగే, నేనంటే అంత ఇష్టమా?
అందుకేగా రాత్రి సెట్ సాటుకొచ్చింది.
రంగే, నిన్ను సోత్తంటే అమాంతంగా వాటేసుకుని వానపాట పాడియాలనిపిస్తుంది.
అయితే వాన వచ్చినప్పుడు కనిపించు.
అట్ట కాదు గాని వానపాట అంటే అమ్మ మా ఆవిడ మధ్యలో దొరకవేసేస్తుంది. అట్ట కాదు గాని రంగే,
ఎంతైనా నీకు ఆవిడంటేనే ఎక్కువ పెట్టాం.
అబ్బా ప్రతిదానికి అలగమాకే. ఎల్లుండి మా ఆవిడ ఊరెళ్ళిపోద్దా, అప్పుడు వానపాట ఏంటి పూల పాన్ వేసేసుకున్నాం. వచ్చేసినారా? సమయానికి వచ్చేస్తారా?
మన్మత్, ఏంటి రంగీతో ర్యాగింగ్ సార్, రొమాన్సింగ్ సార్?
అదే అదేం లేదు బాబు, రంగి మెడలో ఉన్న గొలుసులాడితే మా ఆవిడికి సేపిద్దామని. ఏటే ఇంకా ఎక్కడి నుంచి ఉన్నవేటి, వెళ్ళి పని చూసుకో. ఏటి బాబు ఏటి ఇలాగ వచ్చినారు?
అబ్బే ఏం లేదు, ఈ ఫ్యామిలీ గురించి కాస్త డీటెయిల్స్ చెప్పుకోమ్మా.
ఫ్యామిలీ గురించా? ఏటి లేదు బాబు, చిన్ని కుటుంబం, చింతలేని కుటుంబం.
Thanks, రండ్రా.
సార్ సంతకం మారండి. సార్
ఏంటే ఏంటి కాసేపు మనశ్శాంతిగా ఆలోచించుకున్నావా నన్ను?
సంతకం పెట్టండి. ఏం ఆలోచిస్తున్నారు?
నీ గురించే.
నా గురించా?
నీ ఒక్కడి గురించే కాదు, నీలాంటి అనేక మంది గురించి ఆలోచిస్తున్నాను. రోజుకి ఇరవై గంటలు పనిచేసే అధికారులు ఉన్నారు. వాళ్ళని మించి పనిచేసే సామర్థ్యం నాకుంది. సమయం కోసం ఎదురు చూస్తున్నాను.
సార్ మీరు ఎంత గొప్పవాళ్ళు సార్. మాలాంటి చెత్తబళ్ళు తోలుకునే వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారంటే మీరు నిజంగా గొప్పవాళ్ళు సార్.
Thank you.
ఇక్కడ సంతకం పడండి సార్.
సంతకం పంచర్కి కొత్త ట్యూబా?
అవును సార్.
ఏ బండికి?
అదే డబల్ టూ డబల్ త్రీ.
ఓ పంచే పది రూపాయలు ఇప్పించేస్తారు పంచర్ వేయించి.
సార్ ఇప్పటికే తొంభై తొమ్మిది పంచర్లు అయ్యాయి.
అందుకే రా వంద పంచర్ వేయించే రౌండ్ ఫిగర్ అయిపోద్ది.
నేను బాగా రన్నింగ్లో ఉంటాను, టైర్ డ్యామ్ అంటది, చచ్చి ఊరుకుంటాను.
అది కాదురా, మన మున్సిపల్ ఆఫీసులో మొత్తం ఎన్ని బళ్ళున్నాయి?
ఒక యాభై ఐదు బళ్ళు ఉన్నాయి సార్.
మరి అక్కడేనమ్మా రాష్ట్రానికి ఆర్థిక ఇబ్బందులు వచ్చేది.
సార్ నేను ట్యూబ్ గురించి అడుగుతుంటే మీరు రాష్ట్రం గురించి చెప్తారేంటి సార్?
మరి అదే మన ఆఫీసులోనే యాభై ఐదు బళ్ళుంటే ఈ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, దేశంలో ఎన్ని ఉన్నాయి, ఇలాగ మనం విదేశాలకు అప్పుల దాకా వెళ్ళిపోతాం.
అయితే సంతకం బెటర్ అనమాట.
ఇడి కోపం వస్తే మనకు ఓటిపోద్దేమో. అది కాదురా, నేను ఎందుకు చెప్తున్నానో నన్ను అర్థం చేసుకోను.
ఏంటి సార్ అర్థం చేసుకునేది? పంచర్ పంచర్కి మన మధ్య పంచర్ అవుతున్నాయి కానీ వ్యవహారం తేలట్లేదు. ఓ పని చేయి, ఇంకో లెటర్ అట్టుకొస్తాను, దాని మీద సంతకం పెట్టు.
ఏంటి ఇంజిన్ పోయిన లెటర్ అట్టుకొస్తావా?
కాదు, నేను పోయే లెటర్ నా రాజీనామా లెటర్.
రే రే అబ్బడి అబ్బా, ఈ డోటు పోయింది. ఆ సీట్ ఏంటో.
Good afternoon sir.
Good afternoon. Lunch అయిందా మేడం?
లేదు సార్, టిఫిన్ అయ్యింది.
డైటింగా?
లేదు సార్, వెయిటింగ్.
మీకు ఎన్ని పీరియడ్స్ అయినాయి మేడం?
లేడీస్ అలా అడగకూడదండి.
Okay okay.
B P నాకు నార్మల్.
డాక్టర్ గారు, మీరు ఆపరేషన్ చేసి మా పిల్ల ప్రాణాలు కాపాడారు. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను.
నేను నిమిత్త మాత్రుని, నాదేముందయ్యా, అంతా దేవుడిదయ్యా.
ఏ దేవుడు డాక్టర్ గారు?
ఒకరనే ఉందమ్మా, శ్రీశైలం మల్లన్న కావచ్చు, భద్రాద్రి రామన్న కావచ్చు, షిరిడి సాయన్న కావచ్చు, తిరుపతి వెంకన్న కావచ్చు.
వస్తాం డాక్టర్ గారు.
మరి నా ఫీజు?
మీరు చెప్పిన దేవుడి పేరు మీద ఏదో హుండీలో వేస్తాంలేండి.
B P abnormal. Next. నా డబ్బులు తిన్నవాడు ఎవడు బాగుపడతాడే, సార్సు జ్వరం వచ్చి పోతాడు.
డాక్టర్ గారు, డాక్టర్ గారు, ఇది మీకు న్యాయంగా ఉందా?
ఏమిటి ఎక్స్రే చూడటమా?
కాదు, రిపోర్ట్ రాయటం.
ఏం జరిగింది తల్లి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? Cool down.
Tension నాకు కాకపోతే మీకా?
మ్యాటర్ ఏంటి?
పది రోజుల క్రితం పిల్లల కోసం నేను మా ఆయన టెస్ట్ చేయించుకోవడానికి మీ దగ్గరకు వచ్చామా?
వచ్చారు.
అప్పుడు నాకు టెస్ట్ చేసి మా ఆయనకేం చెప్పారు?
<laughs> మీ ఆవిడకి ఖచ్చితంగా పిల్లలు పుడతారని చెప్పాను.
మరి మా ఆయనకు టెస్ట్ చేసి నాకేం చెప్పారు?
నీకు ఈ జన్మలో పిల్లలు పుట్టే అవకాశం లేదు అని చెప్పాను.
మరి ఆయనకే అవకాశం లేనప్పుడు నా పుడతారండి చెప్పండి?
అలా చెప్పానా? I'm very sorry. ఆ రోజు ఆపరేషన్ టెన్షన్లో ఉండి మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్ మర్చిపోయాను. మీ ఆయన కూడా నీతో పాటు వచ్చారమ్మా?
ఆ వచ్చారు.
బావగారు ఎక్కడున్నారు?
అదిగో.
అదేమిటి ఎలా చూస్తున్నాడు?
చూడకేం చేస్తారు? మీ దిక్కుమాలిన మాటలు విని నా మీద అనుమానం మొదలయ్యి అలా కిటికీలోంచి తలుపు సందులోంచి చూస్తున్నారు.
బావా, చెల్లి పతివ్రత.
D T S D T S D T S.
ఓహో, hold on hold on, take this.
Bye.
Come on boys.
ఆగాగు. ఏంది పది రూపాయలు ఇస్తున్నావు?
పది రూపాయలు కాకపోతే పాతిక రూపాయలు ఇస్తారు బాయ్. అయినా పది నిమిషాలకి పావు గంట తిప్పినావు నువ్వు.
ఏ ఊరు మీది?
నీది ఏది ఊరో మాది అదే ఊరు. ఎక్కువ మాట్లాడకు, బల్బ్ ఫీజులు ఎగిరిపోతాయి.
తీసుకో ఈ పది రూపాయలు.
ఓకే.
చల్.
రండ్రా రండ్రా రండి, ఇదంతా మామూలే నాకు తెలుసు.
ఇది?
రండ్రా.
ఏంటక్కా?
పైన బొచ్చెడు ఫిగర్లు ఉంటారా, కంగారు పడకండి. ఏ చిట్టమ్మ, ఎలా ఉండండి కార్ డ్రైవర్ కస్టమర్? ఏ ముంతాజ్ కైసేతు రండ్రా. కంగారు పడద్దు.
ఎవరిళ్ళు లేత మొహల్లా ఉన్నారు?
అంటే నేను కాదా?
నువ్వెప్పుడో ముదురైపోయావులే.
ఇది కరెక్టే. అంటే కొత్త కుర్రోళ్ళు కొంచెం జాగ్రత్త చూసుకోమని చెప్పు. రండ్రా రండి.
నేను రానా?
నువ్వు వద్దులే, చిన్న కుర్రోళ్ళు తడుచుకుంటారు. రండ్రా రండ్రా రండి.